Andhra Pradesh ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి సునామీ సృష్టించింది. కోస్తా, ఉత్తరాంధ్ర, రాయలసీమల్లో కూటమి అభ్యర్థులు తిరుగులేని మెజారిటీలతో గెలిచారు. వైఎస్ఆర్సీపీలో మంత్రులు, సిట్టింగ్ ఎమ్మెల్యేలకు నియోజకవర్గాల్లో ఓటమి బాట పట్టారు. వైఎస్ఆర్సీపీకి కంచుకోటగా చెప్పే రాయలసీమలో కూడా వైఎస్ఆర్సీపీ తుడిచిపెట్టుకొని పోయింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీకి కొన్ని జిల్లాల్లో క్లీన్ స్వీప్ అయ్యాయి. ఈసారి టీడీపీ కూటమి క్లీన్ స్వీప్ చేసింది. ఒక్క మాటలో చెప్పాలంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇరవై మూడు టీడీపీ గెలిస్తే ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పదకొండు సీట్స్ గెలవడానికి నానా తంటాలు పడింది. గెలిచిన ఆ పదకొండు సీట్లలో కూడా ఒక్క జగన్ అరవై ఒక్క వేల ఆరు వందల మెజారిటీని పక్కన పెడితే మిగతా వారందరూ చాలా తక్కువ మెజారిటీతోనే గెలిచారు. కేవలం ఐదేళ్ల సమయంలోనే వైఎస్ఆర్సీపీకి ఇంతటి దారుణమైన ఓటమి ఎదురైంది. వైఎస్ఆర్సీపీ ఇంత దారుణంగా ఓడిపోవడానికి కారణాలేంటి, అలాగే టీడీపీ గెలవడానికి కలిసొచ్చిన అంశాలేంటో ఈ వీడియోలో చూద్దాం. వైఎస్ఆర్సీపీ ఓటమికి కారణాలు చెప్పుకుంటూ పోతే చాలానే ఉన్నాయి. YS Jagan ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన రోజు నుంచి తన ఫోకస్ మొత్తం సంక్షేమ పథకాలపైనే పెట్టారు. నవరత్నాలకు తోడు మరికొన్ని కొత్త పథకాలను అమలు చేశారు. సంక్షేమం ఉంటే చాలు ప్రజలు తమ వెంటే నడుస్తారని బాగా నమ్మారు. ప్రభుత్వ పథకాల నిధుల విడుదలకు వెళ్లిన సభల్లో బటన్ నొక్కుతున్నానంటూ చెప్పుకొని వచ్చేవారు. ఎన్నికల ప్రచారంలో కూడా ఎక్కడికి వెళ్ళినా సంక్షేమాన్ని మాత్రమే ప్రధానంగా ప్రస్తావించారు. సంక్షేమాన్ని నమ్ముకున్న cm jagan అభివృద్ధిని నిర్లక్ష్యం చేశారనే విమర్శలు ఉన్నాయి. ముఖ్యంగా పంచాయతీలకు నిధుల విడుదల విషయంలో నిర్లక్ష్యంగా వ్యవహరించడంతో సర్పంచ్లు ప్రభుత్వం తీరుపై రోడ్డుకెక్కిన సందర్భాలు ఉన్నాయి. కేంద్రం నుంచి పంచాయతీలకు విడుదలైన డబ్బుల్ని ప్రభుత్వం దారి మళ్లించిందని అధికార పార్టీ సర్పంచ్లు ఆరోపించారు. ఏకంగా గవర్నర్ను కలిసి ఫిర్యాదు చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. గ్రామాల్లో కనీస సౌకర్యాల విషయంలో కూడా నిర్లక్ష్యం వహించడం వైఎస్ఆర్సీపీకి మైనస్ అయింది. ఇలా గ్రామస్థాయి నుంచి ఈ వ్యతిరేకత మొదలైందనేది విశ్లేషకుల మాట. అమరావతి రాజధాని, నేను ఇక్కడే ఇల్లు కట్టుకున్నాను. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు స్వయంగా YS Jagan చెప్పిన మాటలివి. ఆయన మాటలతో రాజధాని ప్రాంతంలోనే వైఎస్ఆర్సీపీకి తిరుగులేని విజయం దక్కింది. గుంటూరు జిల్లాలో రెండు సీట్లు మినహా మిగిలిన చోట్ల వైఎస్ఆర్సీపీ గెలిచింది. అయితే అధికారంలోకి వచ్చిన తర్వాత YS Jagan ఉన్నట్టుండి మూడు రాజధానుల అంశాన్ని తెరపైకి తెచ్చారు. అసెంబ్లీ సాక్షిగా అధికారికంగా ప్రకటించారు.
అమరావతిని శాసన రాజధానిగా, విశాఖపట్నాన్ని కార్యనిర్వాహక రాజధానిగా, కర్నూలును న్యాయ రాజధానిగా ప్రకటించారు. ఏకంగా అసెంబ్లీలో బిల్లును తీసుకొచ్చారు. విశాఖకు పాలనను మార్చాలని చూశారు. అయితే ఏపీ హైకోర్టులో అమరావతి రైతులు పిటిషన్ వేయడంతో ఆ ప్రక్రియ ఆగిపోయింది. అయితే జగన్ ప్రభుత్వం విశాఖలోని ఋషికొండపై భవనాలు నిర్మించింది. అక్కడికి సీఎం కార్యాలయాన్ని, నగరంలోని పలు భవనాల్లోకి సచివాలయంలోని వివిధ శాఖల్ని తరలించాలని భావించారు. కానీ వాయిదా పడుతూనే వచ్చింది. అయితే మూడు రాజధానుల్ని ప్రకటించినా అక్కడ ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టలేదు. ఆ దిశగా ఎలాంటి ముందడుగు పడలేదు. మూడు రాజధానులు ప్రకటించిన జిల్లాల్లో కూడా వైఎస్ఆర్సీపీకి ఎదురుగాలి వీచింది. ఉమ్మడి కర్నూలు, విశాఖపట్నం జిల్లా, ఉమ్మడి గుంటూరు, ఉమ్మడి కృష్ణా జిల్లాల్లో కూటమికి భారీ మెజార్టీ వచ్చింది. వైఎస్ఆర్సీపీ ఓటమికి మూడు రాజధానుల ప్రకటన ప్రధాన కారణంగా చెప్పవచ్చు. ఆంధ్రప్రదేశ్లో రోడ్ల పరిస్థితిపై గత మూడేళ్లుగా ప్రజలు ఏకరువు పెడుతూనే ఉన్నారు. వైఎస్ఆర్సీపీ నేతలు కొందరు బహిరంగంగానే మాట్లాడారు. రోడ్లను సరిచేయాల్సిన అవసరం ఉందని చెప్పారు. స్వయంగా జగన్ సమీక్షలు చేసి రోడ్లు వేయాలని రెండు మూడు సందర్భాల్లో చెప్పారు. ప్రతిపక్ష పార్టీలు పలు సందర్భాల్లో రోడ్లపై ఉండే గుంతల్ని పూడ్చి నిరసనకు దిగాయి. ఏకంగా మంత్రి కొడాలి నాని నియోజకవర్గం గుడివాడలో జనసేన పార్టీ నేతలు రోడ్లకు మరమ్మతులు చేసిన ఘటన హైలైట్ అయింది. రోడ్ల అంశం కూడా గ్రామీణ ప్రాంతాల నుంచి పట్టణ ప్రాంతాల వరకు ప్రభావం చూపింది. వైఎస్ఆర్సీపీ ఓటమికి ఇది మరో కారణం. రోడ్ల సంగతి అలా ఉంటే పరిశ్రమల అంశం కూడా వైఎస్ఆర్సీపీకి కలిసి రాలేదు. సంక్షేమ పథకాలు అమలు చేసినా కనీసం ఒక్క పరిశ్రమను కూడా ఏపీకి తీసుకురాలేదని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని ప్రతిపక్షాలు టార్గెట్ చేశాయి. అలాగే దావోస్లో జరిగిన వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సుకు వెళ్ళకపోవడం దారుణమంటూ విమర్శలు వచ్చాయి. టీడీపీ హయాంలో వచ్చిన పరిశ్రమల్ని కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం తరిమేసిందనే ఆరోపణలు వచ్చాయి. ఎన్నికలకు ముందు విశాఖలో పెట్టుబడుల సదస్సు నిర్వహించినా ఆ ప్రభావం అంతగా చూపించలేదు. జగన్ పలు సందర్భాల్లో తాను కూడా విశాఖకు వస్తానని పదే పదే చెప్పారు. విశాఖలో కొన్ని పరిశ్రమల్ని ప్రారంభం చేసినట్లు ప్రభుత్వం చెప్పినా అయినా సరే పరిశ్రమల విషయంలో వైఎస్ఆర్సీపీకి ఎదురుగాలి తప్పలేదు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు మద్యాన్ని దశల వారీగా పూర్తిగా నిషేధిస్తామని ys Jagan స్వయంగా ప్రకటించారు. మద్యాన్ని కేవలం ఫైవ్ స్టార్ హోటళ్లకు పరిమితం చేస్తామన్నారు. మద్యం షాపుల్ని ప్రభుత్వ ఆధీనంలోకి తీసుకొచ్చి ధరల్ని భారీగా పెంచేశారు. అలాగే దేశంలో ఎక్కడా లేని మద్యం బ్రాండ్లు ఏపీలోనే ఉన్నాయని అప్పట్లో సోషల్ మీడియాలో ప్రతిపక్షాలు విమర్శించాయి.
వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మద్యాన్ని కల్తీ చేస్తుందని, ఆ మద్యానికి ఎన్నో ప్రాణాలు బలయ్యాయని టీడీపీ, జనసేన, బీజేపీలు కేంద్రానికి కూడా ఫిర్యాదు చేశాయి. అలాగే మద్యం షాపుల్లో డిజిటల్ చెల్లింపుల్ని అనుమతించకపోవడం పైన విమర్శలు వచ్చాయి. మద్యం రేట్లు పెరగడం, ధరలు పెంచడంతో మద్యం ప్రియుల్లో కూడా ప్రభుత్వంపై వ్యతిరేకత వచ్చింది. టీడీపీ అధినేత Chandrababu ఎన్నికల ప్రచారంలో ఇదే అంశాన్ని పదే పదే ప్రస్తావించారు. ఈ ప్రభావం కూడా ఎన్నికల్లో కనిపించింది. వైఎస్ఆర్సీపీ ఓటమికి ఒక కారణం అయింది. వైఎస్ఆర్సీపీకి ఎన్నికల సమయంలో బాగా డ్యామేజ్ చేసిన అంశం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం భూముల్ని లాగేసుకుంటుందని ప్రతిపక్షాలు ప్రజల్లోకి బాగా తీసుకెళ్లాయి. ఎన్నికల ప్రచారంలో ఈ అంశాన్ని టీడీపీ అధినేత Chandrababu, జనసేన అధినేత Pawan Kalyan, బీజేపీ నేతలు ప్రజల్లోకి తీసుకెళ్లారు. ఎన్నికల ప్రచార సమయంలో జరిగిన ఘటన కూడా వైఎస్ఆర్సీపీకి మైనస్ అయింది. cm jagan సతీమణి పులివెందుల్లో ప్రచారం నిర్వహిస్తుండగా ఓ రైతు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్పై ఆమెను ప్రశ్నించారు. ముఖ్యమంత్రి సతీమణి కావడంతో ఈ ఘటన రాష్ట్ర వ్యాప్తంగా హైలైట్ అయింది. కూటమి ఈ విషయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లడంలో సక్సెస్ కాగా వైఎస్ఆర్సీపీ కౌంటర్ సరిగా ఇవ్వలేకపోయింది. ఆంధ్రప్రదేశ్ ఎన్నికలకు ముందు జగన్ సర్కార్ పెద్ద రాంగ్ స్టెప్ వేసింది. ఎన్నికలు కొన్ని నెలల ముందు Chandrababu పై వరుసగా కేసులు తెరపైకి తేవడం, స్కిల్ డెవలప్మెంట్ కేసులో అరెస్ట్ చేయడం, రాజమండ్రి జైల్లో యాభై రోజులకు పైగానే ఉన్నారు. ఆ సమయంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆంధ్రప్రదేశ్తో పాటుగా తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, విదేశాల్లో నిరసన జరిగాయి. Chandrababu అరెస్ట్ అంశంతో ప్రజల్లో వ్యతిరేకత వచ్చింది. వైఎస్ఆర్సీపీ ఓటమికి ఇది కూడా ఒక కారణమని చెప్పొచ్చు. Chandrababu మాత్రమే కాదు, ప్రతిపక్ష నేతలపై వరుసగా కేసులు నమోదు చేయడం మైనస్ అయింది. మాజీ మంత్రులు అయ్యన్న పాత్రుడు, అచ్చెన్నాయుడు, నారాయణ, కొల్లు రవీంద్రతో పాటుగా చింతమనేని ప్రభాకర్, జేసీ ప్రభాకర్ రెడ్డి, నారా లోకేష్, దేవినేని ఉమా, కూనా రవికుమార్, గౌతు శిరీష ఇలా టీడీపీ నేతలపై కేసుల అంశం వైఎస్ఆర్సీపీ ఓటమికి మరో కారణమైంది. వైఎస్ఆర్సీపీ నేతల అత్యుత్సాహం కూడా ఆ పార్టీ ఓటమికి మరో కారణంగా చెప్పొచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా అధికార పార్టీ నేతలు అత్యుత్సాహంతో ప్రతిపక్ష పార్టీల నేతల్ని టార్గెట్ చేశారు. కేసులతో పాటుగా ఆస్తుల్ని టార్గెట్ చేయడం మైనస్ అయింది. కొందరు నేతలు వాడిన పదజాలం కూడా వైఎస్ఆర్సీపీకి ప్రజల్లో వ్యతిరేకత వచ్చింది. జగన్ సర్కార్లో కొందరు పై స్థాయి నేతల నుంచి కింది స్థాయి కార్యకర్తల వరకు ఎవరి మాట వినకుండా తామే నియంతలం అనే రేంజ్లో వ్యవహరించారనే విమర్శలు వచ్చాయి. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా మెజార్టీ నియోజకవర్గాల్లో సొంత క్యాడర్లో కూడా గత రెండు మూడేళ్లుగా అసంతృప్తి మొదలైంది. కొందరు నేతలు ఏకపక్ష నిర్ణయాలు కూడా వైఎస్ఆర్సీపీ ఓటమికి ప్రధాన కారణమైంది.
వైఎస్ఆర్సీపీకి వైఎస్ వివేకా హత్య కూడా తలనొప్పిగా మారింది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఈ వ్యవహారం బాగా హైలైట్ అయింది. ఏకంగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్ ఇంటి నుంచే వ్యతిరేకత మొదలైంది. వైఎస్ వివేకా హత్య కేసు జగన్ సొంత చెల్లెళ్ళు వైఎస్ సునీత, షర్మిల అన్న తీరును తప్పుబట్టారు. ఈ కేసులో నిందితుల్ని కాపాడుతున్నారు అంటూ బహిరంగంగానే విమర్శలు చేశారు. వైఎస్ సునీత ఎన్నికలకు ముందు ఈ అంశాన్ని హైలైట్ చేశారు. వివేకా హత్య కేసులో నిందితుల్ని cm jagan రక్షిస్తున్నారని డైరెక్ట్గా టార్గెట్ చేశారు. ఇటు వైఎస్ షర్మిల కాంగ్రెస్ పార్టీలో చేరడం, ఎన్నికల్లో కడప లోక్సభ నుంచి పోటీ చేయడం వైఎస్ఆర్సీపీకి మైనస్ అయింది. ఇంట్లో చెల్లెళ్లకు న్యాయం చేయలేని వ్యక్తి ప్రజలకు ఏ న్యాయం చేస్తారంటూ కూటమి నేతలు ప్రచారంలో పదే పదే ప్రస్తావించారు. దీంతో వైఎస్ వివేకా హత్య కేసు వైఎస్ఆర్సీపీకి పెద్ద మైనస్ అయింది. ys Jagan ప్రజలకి కొంచెం కూడా మంచి చేయలేదా అంటే చేశారు. స్కూల్స్, హాస్పిటల్స్ మారాయి. సచివాలయం, వాలంటీర్ వ్యవస్థతో ఇంటికే పాలనను అందించారు. ఎక్కడా వివక్ష లేకుండా సంక్షేమ పథకాలు అందించారు. కానీ ప్రజలు ఆలోచించినట్లు మన ఏపీలో రాజధాని లేదు, డెవలప్మెంట్ లేదు, రోడ్స్ బాగా లేవు, ఉద్యోగాలు లేవు, తాగడానికి మంచి మందు లేదు, పోలవరం పూర్తి కాలేదు, పొలం పాస్బుక్స్ మీద జగన్ ఫోటో వేసుకోవడం అనే విషయాలు ప్రజల్లోకి బాగా వెళ్ళడం వలన వైసీపీ ఇంతటి ఘోర పరాజయానికి కారణమైంది.